ఆ జిల్లా రాజకీయాల్లో అప్డేట్ అయిన ఇన్స్టాగ్రామ్ పైనే తీవ్ర చర్చ జరుగుతోంది. ఇప్పటికే అధికార Congress లో మంత్రి వర్సెస్ ఎమ్మెల్యేలుగా రాజకీయాలు పీక్స్ కి చేరాయి. ఈ క్రమంలో ఇన్స్టాగ్రామ్ అప్డేట్తో రాజకీయాలు మరింతగా వేడెక్కాయి. ఆ నియోజకవర్గం నుండి నేనే పోటీ చేస్తాను, అక్కడ ఈసారి నేనే ఎమ్మెల్యే అభ్యర్థి అంటూ ఆ యువ నాయకురాలు పెట్టిన పోస్ట్తో ఓరుగల్లు Congress రాజకీయాలు ఆసక్తిగా మారాయి. అసలు ఇంతకీ ఆ ఇన్స్టాగ్రామ్ రాజకీయం ఏంటో, అక్కడ జరుగుతున్న రాజకీయ చర్చ ఏంటో ఈ స్టోరీలో చూద్దాం.
ఉమ్మడి వరంగల్ జిల్లా రాజకీయాల్లో Congress ఇప్పటికే హై వోల్టేజ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. కొండా సురేఖ దంపతులు వర్సెస్ అదర్ Congress లీడర్స్ యుద్ధం సాగుతోంది. ఈ వార్లో ఇప్పుడు కొత్త క్యారెక్టర్ ఎంటర్ అయిందనే చర్చ జరుగుతోంది. కొండా దంపతుల వారసురాలు సుష్మితా పటేల్ పాలిటిక్స్లో ఎంటర్ అవ్వడానికి సిద్ధమైంది. ఇటీవల ఇన్స్టాగ్రామ్లో పెట్టిన స్టేటస్ బయోడేటా చర్చనీయాంశంగా మారింది. పరకాల ఎమ్మెల్యే అభ్యర్థి అంటూ ఆమె ఇన్స్టాగ్రామ్లో స్టేటస్ పెట్టారు. అయితే ఇన్స్టాగ్రామ్ అప్డేట్తో ఆల్రెడీ ఉన్న Congress రాజకీయ మంటలో పెట్రోల్ పోసినట్టయింది. అలాగే వచ్చే ఎన్నికల్లో వరంగల్ జిల్లాలోని పరకాల నియోజకవర్గ టికెట్ ఆశిస్తున్నట్టు పరోక్షంగా ఆమె సోషల్ మీడియా వేదికగా తెలపడం వరంగల్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఉమ్మడి వరంగల్ జిల్లా రాజకీయాల్లో మంత్రి కొండా సురేఖ భర్త కొండా మురళి ఎపిసోడ్లో లోకల్ Congress రాజకీయాలు రసకందాయంలో పడ్డాయి. కొండా సురేఖ, మురళీ దంపతులకు వ్యతిరేకంగా జిల్లా Congress ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఏకమై ప్రత్యేక సమావేశం పెట్టి కౌంటర్ ఇచ్చారు. ఆ తర్వాత రోజే కొండా కుమార్తె సుష్మితా పటేల్ వ్యక్తిగత ఇన్స్టాలో పరకాల ఎమ్మెల్యే ఆస్పిరెంట్ అంటూ పెట్టిన పోస్ట్ కాకరేపుతోంది. అసలు కొండా మురళి దంపతులకు జిల్లా Congress నేతలకు మధ్య గ్యాప్కు కారణమే పరకాల నియోజకవర్గం. ఇక్కడ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి తన వ్యతిరేక వర్గాన్ని పెంచి పోషిస్తున్నారంటూ మురళి సీరియస్ అయిన పరిణామాలు చకచకా మారిపోయాయి. దీంతో కొండా వర్సెస్ అదర్స్ అన్నట్టుగా మారిపోయింది పరిస్థితి. అయితే గత నెల పంతొమ్మిదిన రాహుల్ గాంధీ బర్త్డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వరంగల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా Congress నాయకుల్ని ఉద్దేశించి మురళీ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. పది రోజుల్లో తన కూతురు సుష్మితా పటేల్ వస్తుంది, ఇక నుంచి పరకాల కార్యకర్తలకు అందుబాటులో ఉంటుందంటూ కొండా మురళి ప్రకటించారు.
ఒకవైపు మురళీకి వ్యతిరేకంగా ఈ వివాదం కొనసాగుతుండగానే తాను ఎమ్మెల్యే అభ్యర్థిని అంటూ కొండా సుష్మితా పటేల్ ఎంట్రీ ఇవ్వడం జిల్లా రాజకీయాల్లో మరింత హీట్ పెంచింది. పరకాల టికెట్ను ఆశిస్తున్నానంటూ తన ఇన్స్టాగ్రామ్లో సుష్మిత పోస్టు పెట్టడం చర్చకు దారితీసింది. దీంతో ఉమ్మడి వరంగల్ జిల్లా Congress లో ఇప్పటికే ఉన్న గ్రూపుల పంచాయతీకి మరో సమస్య వచ్చి పడిందన్న మాటలు వినిపిస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో తాను పరకాల నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తానని సుష్మిత అధికారికంగా ప్రకటించినట్టయింది. స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, మంత్రి కొండా సురేఖ మధ్య ఇప్పటికే తీవ్ర విభేదాలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో సుష్మిత ఇన్స్టా పోస్టుపై ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మండిపడుతున్నట్టు పరకాల Congress శ్రేణుల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. రెండు వేల తొమ్మిది, రెండు వేల పన్నెండు, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో పరకాల సెగ్మెంట్లో పోటీ చేశారు సురేఖ. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో గెలిచి మంత్రిగా బాధ్యతలు స్వీకరించారామె. ఆ తర్వాత మారిన పరిణామాలతో ఆమె YCP లో చేరి మంత్రి పదవికి రాజీనామా చేశారు. ఇక రెండు వేల పన్నెండు ఉప ఎన్నికల బరిలో నిలిచి ఓడిపోయారు. రెండు వేల పద్దెనిమిదిలో కూడా పరకాల నుంచి పోటీ చేసి ధర్మారెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. గత ఎన్నికల్లో వరంగల్ తూర్పు నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ప్రస్తుతం రేవంత్ కేబినెట్లో మంత్రిగా ఉన్నారు. పరకాల సెగ్మెంట్లో తాము మద్దతు ఇస్తేనే రేవూరి గెలిచారంటూ ఇప్పటికీ పదే పదే అంటూ ఉంటారు కొండా మురళి. ఇలాంటి వాతావరణంలో పరకాల సెగ్మెంట్ తమదే అన్నట్టుగా సుష్మిత పోస్టు పెట్టడాన్ని సీరియస్గా రేవూరి ప్రకాష్ రెడ్డి పరిగణిస్తున్నట్టు తెలుస్తోంది. ఆరు నూరైనా వచ్చే ఎన్నికల్లో పరకాల నుంచి తానే పోటీ చేయడం ఖాయమంటూ సంకేతాలిస్తున్నారు సుష్మిత. సుష్మిత త్వరలోనే పరకాల సెగ్మెంట్లో తిరగబోతున్నట్టు కొండా క్యాడర్లో చర్చ జరుగుతోంది. ఈసారి ఎన్నికల వరకు డీలిమిటేషన్ ప్రక్రియ జరగనున్నట్లు తెలుస్తోంది. అలాగే మహిళా రిజర్వేషన్ Congress పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని సంకేతాలిస్తోంది. ఈ క్రమంలో తన టికెట్కు ఎలాంటి ఢోకా ఉండబోదనే ధీమాలో కొండా సుష్మితా పటేల్ ఉన్నట్టు తెలుస్తోంది. ఇటీవల రాష్ట్ర Congress వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్తో భేటీ అయ్యారు. అనంతరం కొండా దంపతులు సుష్మితా పటేల్ పొలిటికల్ ఎంట్రీపై మాట్లాడారు. మా ఇంట్లో ఎవరి ఆలోచనలు వారికి ఉంటాయి. నా కూతురు ఏమనుకుంటుందో నాకెలా తెలుసు? పరకాల మాది, వంశపారంపర్యంగా పరకాల అడిగితే తప్పేంటని కొండా దంపతులు ప్రశ్నించారు. తన కూతురు ఫ్యూచర్ ఏంటో ఆమె డిసైడ్ చేసుకుంటుందని వ్యాఖ్యానించారు. భవిష్యత్తులో పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని మంత్రి కొండా సురేఖ స్పష్టం చేశారు.
ఇప్పటికే జిల్లాలో కొండా దంపతులు వర్సెస్ Congress నేతలన్నట్టు మారింది. అయితే ప్రస్తుతం ఓరుగల్లు పాలిటిక్స్ పోరుగల్లుగా మారాయి. ఇప్పుడు కొండా వారసురాలి ఎంట్రీ ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో జిల్లా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మరి రానున్న రోజుల్లో ఉమ్మడి వరంగల్ జిల్లా Congress లో మరింత మంట పుట్టడం ఖాయమేనా? కొండా దంపతులు పెట్టిన మంట ఎప్పుడు ఆర్పుతుందో వేచి చూడాల్సిందే.